హాయ్ ఫ్రెండ్స్, మేము మల్లెంకొండేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మాకు దగ్గర ప్రాంతమే ఈ మల్లెంకొండేశ్వర స్వామి టెంపుల్. నేను ఎప్పుడు చూడలేదు ఈ టెంపుల్ని. ఈ శివరాత్రి కన్నా పోవాలని అనుకున్నా, కానీ దగ్గరే కదా ఏమంత ఏమి ఉండదులే అనుకున్నా. కానీ మాకు కొండలు ఎక్కడం దిగడం మాకు అలవాటే. కానీ అలాంటిది త్రీ అవర్స్ పట్టింది మల్లెంకొండేశ్వర స్వామి టెంపుల్కి దగ్గరికి పోవడానికి. ఎందుకంటే కొండ ఎక్కాలంటే చాలా చాలానే ఎక్కువగా ఎక్కాలి. ఇదే ఆ మహర్ద్వారణం. ఇక్కడి నుంచే మనం కణం పైకి అయితే స్టార్ట్ అవుతాం. చాలా దూరం అయితే ఉంది ఈ మల్లెంకొండేశ్వర స్వామి టెంపుల్. మేమైతే కొండపైకి అయితే స్టార్ట్ అయ్యాము. అలవాటు లేని వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకెందుకంటే అలవాటు ఉంది కాబట్టి మేము పోతూ ఉంటాం. మా గిరిజన కులమే ఎప్పుడు అడవుల్లో ఉండి దుంపలు, తేనె ఇలాంటివి తెచ్చుకొని తినడం అలవాటు కాబట్టి మేము కొండలకి పోతుంటాం వస్తుంటాం కాబట్టి మాకు అలవాటు. చూడండి, చాలానే ఎక్కాలి. కొందరైతే నిలబడిపోతున్నారు. మల్లెంకొండేశ్వర స్వామి టెంపుల్ నేనైతే ఇంతవరకు చూడలేదు. చూడండి, మల్లెంకొండేశ్వర స్వామి టెంపుల్ కొండ అయితే కనబడుతుంది. ఈ వాటర్ వచ్చేసి Somasila reservoir water. Somasila reservoir water చూడండి ఎలా కనబడుతుందో. మేము అలానే నెమ్మదిగా నెమ్మదిగా అయితే చాలా పైకి అయితే ఎక్కాము. జారుడు బండ దాటు జారుడు బండ దగ్గరకు వచ్చి దాన్ని దాటుకొని ముందరికైతే వెళ్ళాము. పైన చదరానికైతే వెళ్ళిపోయాము. చూడండి, అన్ని ఈత చెట్లు ఈత చెట్లు అంతా సదరము సదరానైతే ఉన్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత రొంత కాళ్ళు వందు రొంత నొప్పులన్నీ తగ్గినాయి. నేను మా బాబు అయితే, నేను వీడియో తీస్తుంటే మా బాబు నన్ను చూసి ఎలా నవ్వుతున్నాడో, నన్ను చూడు ఎంత ఎగతాళిగా పట్టిస్తున్నాడో, మా నాన్న వీడియో తీస్తున్నాడు అని వాడు నన్ను చూడండి ఎలా ఎగతాళి పట్టిస్తాడో.
చాలా పైకి ఎక్కిన తర్వాత మనకు ముందుగా పోతురాజు స్వామి గుడి అయితే వస్తుంది. అక్కడి నుంచి పట్టుకొని వచ్చేటప్పుడు ఒక ఈత చెట్టు అనేది తెచ్చి ఆయన గుడి పైన వేయాలి. ఆడ నుంచి దిగిన తర్వాత మనకు టెంపుల్ అయితే దగ్గరికి వస్తుంది. ఇదే మల్లింకొండేశ్వర స్వామి టెంపుల్ మొట్టమొదటిసారి నేను చూడటం. మాకు దగ్గర ప్రాంతమే ఈ మల్లింకొండేశ్వర స్వామి, కానీ నేను చూడాలనుకున్న వచ్చేసాను ఈసారికి. ఫుల్గా అయితే జనం అయితే ఉన్నారు. మల్లింకొండేశ్వర స్వామి టెంపుల్. మన వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.